మాట రాదు, వినపడదు, అయినా సరే తన టాలెంట్తో మంచి నటిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించింది నటి అభినయ. తమిళనాడుకు చెందిన అభినయ తెలుగులో కూడా ఎన్నో మూవీస్లో నటించింది. 2008లో తెలుగులో వచ్చిన నేనింతే చిత్రంలో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన అభినయ ఎన్నో మూవీస్లో నటించింది. కింగ్, శంభో శివశంభో, దమ్ము, డమరుకం, జీనియస్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ధృవ, రాజుగారి గది 2, సీతారామం, the family star వంటి చిత్రాల్లో తన నటనకు ఎంతగానో మెప్పించింది. అమ్మగా, అక్కగా, వదినగా ఇలా ఎన్నో పాత్రల్లో నటించింది అభినయ. 15 ఏళ్లుగా ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. తెలుగు, తమిళ, మలయాళ ఎన్నో సినిమాల్లో నటించింది.
అప్పట్లో
అప్పట్లో హీరో విశాల్తో లవ్ లో ఉంది అనే రూమర్స్ కూడా వచ్చాయి. అయితే ఏప్రిల్ 16న అభినయ పెళ్లి పీటలెక్కింది.
హైదరాబాద్.
హైదరాబాద్ కి చెందిన బిజినెస్ మ్యాన్ తో అంగరంగ వైభవంగా జరిగింది అభినయ పెళ్లి. అభినయతో అతనికి 15 సంవత్సరాల నుంచే పరిచయం ఉందని, అప్పటి నుంచే ఇద్దరు ప్రేమలో ఉన్నారని తను ఒక ఇంటర్వ్యూలో తెలియజేసింది. రీసెంట్ గానే తను షేర్ చేసుకున్న ఎంగేజ్మెంట్ పిక్స్ కూడా నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. ఈ రోజు తన వెడ్డింగ్ పిక్స్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. ఆ పిక్స్ చూసిన వాళ్ళంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.